నన్మకొండ జిల్లా ఎలకతుర్తి మండల కేంద్రంలో ఎలకతుర్తి జిడుగుల రైతు వేదికలో ఈ సదస్సు నిర్వహించారు రైతు వేదికల్లో జిల్లా అధికారులు మండల వివిధ భాగాల అధికారులు పాల్గొన్నారు గ్రామ క్లస్టర్ పార్టీలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని వారి సందేహాలను పాల్పంచుకున్నారు రైతులు తమ భూములలో పంట తోటలలో కూరగాయలు ఆయిల్ ఫామ్ డ్రాగన్ ఫ్రూట్స్ తదితర పంటలకు ఆదాయం అధికంగా వస్తుందని అధికారులు రైతులకు సూచనలు చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ లో పంట సాగు చేయడానికి ఎకరానికి నాలుగు వేల రెండు వందలు ఇవ్వడంతో పాటు ఫర్టిలైజర్స్ అందిస్తున్నారు పట్టు పరిశ్రమల ద్వారా ఆదాయం భారీగా ఉంటుందని తెలిపారు పంటలకు ఇబ్బందులు ఉండవని పట్టు పురుగులు ప్రారంభమైన తర్వాత నెల రోజుల్లోనే పంట వస్తుందన్నారు వెటర్నరీలో భాగంగా మంచి పథకాలు ఉన్నాయన్నారు మండలంలోని సూరారం గ్రామానికి చెందిన టక్కలపల్లి దేవేందర్ రావు అనే రైతుకు ఎన్ఎల్ఎం స్కీమ్ కింద మేకల కోటి రూపాయల లోను వచ్చిందని అందులో యాభై శాతం సబ్సిడీ వచ్చిందని పెంపకంలో ఐదు వందల గొర్రెలు ఇరవై ఐదు పొట్టెలు ఒక యూనిట్ గా ఐదు ఎకరాల భూమి కలిగి ఉంది కోటి రూపాయల స్కీమ్ లో యాభై సబ్సిడీ ఉందని అధికారులు రైతులకు సూచించారు ఉన్న పథకాలకు కేంద్ర సభ్యుడి అందించే పథకాలు ఉన్నాయని రైతులకు వారికి నచ్చిన పశువులు కొనుక్కోవచ్చు ఉపాధి హామీ పథకంలో భాగంగా చాలా స్కీమ్లు ఉన్నాయని రైతులకు సూచించారు గతంలో ఫామ్ హౌస్ కే పరిమితమైన ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళి కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తుంటే దాన్ని అభాసు పాలు చేయాలని రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగే విధంగా రాష్ట్రం సంబంధించి ఎప్పుడైనా మనకు ఒక అంశం ఉంటుంది మన విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశం గురించి మన రాష్ట్రం గురించి ఏం చెడు మాట్లాడద్దు అట్లనే ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన బయటికి పోయిన వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడుతుంటే ఇక్కడే ఉన్నటువంటి వ్యక్తులు ఆ పర్యటన మీద చులకనగా మాట్లాడుతుండ కూడా ఇది ద్రోహము నేరమే ఇటువంటిది మంచిది కాదు మీరు ఫామ్ హౌజ్లకై కాళ్ళు బయట పెట్టని మీరు ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అమెరికా లాంటి దేశానికి వెళ్ళి ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వ కార్యక్రమం వ్యక్తిగత కార్యక్రమం కాదు ప్రధాన కార్యదర్శి ఒకవైపు ఐటీ శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి ఒకవైపు ఆర్థిక శాఖ కార్యదర్శి ఒకవైపు పెట్టుకొని అక్కడ దేశంలో మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రయోజనాలకు సంబంధించి ప్రయత్నం చేస్తుంటే అదేదో కుటుంబపరమైనటువంటి అంశంగా చిత్రీకరించి అనవసరమైనటువంటి ప్రజా తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి ఇది మంచి పద్ధతి కాదు మీరు చేయరు ఇంకొకరు చేయనీయరు తెలంగాణ ప్రయోజనాలు ఎక్కడ బాగుపడుతున్నటువంటి అనేటువంటి అంట తెలంగాణ బాగుపడద్దు గిట్లనే అప్పులమయం కావాలి గిట్లనే ఆందోళనలు కావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విధంగా కనబడుతూ ఉంది కాబట్టి ఇటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తోన్నాం మా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి ప్రతినిధి బృందం తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కొరకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతోంది